V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali నియోజకవర్గంలో ఓట్ల పండుగ సందర్భంగా సందడి వాతావరణం నెలకొంది. తెనాలి నియోజకవర్గంలో ఓట్ల లెక్కింపు మొదలు నుండి జనసేన నేత నాదెండ్ల మనోహర్ దూకుడుగా ముందుకు సాగడంతో ఆయన అభిమానులు ఆనందంతో నియోజకవర్గంలో పండుగలు చేసుకున్నారు. ఒక్కసారిగా రోడ్ల మీదకు వచ్చేసి టపాసులు కాలుస్తూ జైజేలు కొట్టారు. తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఇది ఇలా జరుగుతుంటే కొంతమంది ఏకంగా నాదెండ్ల మనోహర్ని కలిసేందుకు కౌంటింగ్ కేంద్రమైన నాగార్జున యూనివర్సిటీ వద్దకు చేరుకొని జేజేలు కొట్టారు. నాగార్జున యూనివర్సిటీ నుండి ప్రారంభమైన నాదెండ్ల మనోహర్ విజయయాత్ర తెనాలిలోని జనసేన పార్టీ కార్యాలయానికి చేరుకునేసరికి దాదాపు ఐదు గంటల పాటు సాగింది. అడుగడుగునా నాదెండ్ల మనోహర్కు నీరాజనాలు పలికారు. నాదెండ్ల మనోహర్కు అభినందనలు తెలిపేందుకు గ్రామాల్లోని ప్రజలు రోడ్ల మీదకు వచ్చి నాదెండ్లకు అభినందనలు తెలిపారు. కొందరైతే ఏకంగా బిందెలతో పాలు తీసుకొచ్చి పాలాభిషేకం చేశారు. మరికొందరు కొబ్బరికాయలతో దిష్టిలు తీశారు, కర్పూర హారతలు ఇచ్చారు. ఇలా హాప్పేట నుండి తెనాలిలోని పార్టీ కార్యాలయం వరకు అడుగడుగునా నాదెండ్ల మనోహర్ను ఆపి అభినందనలు తెలిపారు. నాదెండ్ల మనోహర్ తన ప్రత్యర్థి వైసీపీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్పై సుమారు యాభై వేల మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఘన విజయం సాధించిన నాదెండ్ల మనోహర్ను కలిసి అభినందనలు తెలియజేసేందుకు పెద్ద సంఖ్యలో అభిమానులు కౌంటింగ్ కేంద్రమైన నాగార్జున యూనివర్సిటీ వద్దకు చేరుకున్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కౌంటింగ్ కేంద్రాల వద్ద రౌండ్ రౌండ్కి వస్తున్న మెజార్టీని చూసి ఆనందంతో కేరింతలు కొట్టారు. నాదెండ్ల మనోహర్ కౌంటింగ్ కేంద్రాల నుండి బయటకు వచ్చే వరకు చేతిలో శాలువాలు, పూలమాలలు పట్టుకుని గంటల తరబడి నిలబడ్డారు. మనోహర్ యూనివర్సిటీ లోపల నుండి బయటకు చేరుకోగానే గజమాలలతో, శాలువాలతో అభినందిస్తూ నినాదాలు చేశారు. మనోహర్ కూడా వారందరినీ పేరు పేరునా పిలిచి కృతజ్ఞతలు తెలిపారు. అక్కడ నుండి పెద్ద ఎత్తున వాహనాలతో బయలుదేరారు. తెనాలి నియోజకవర్గంలోని హాపేట నుండి మనోహర్ బయలుదేరి వస్తున్నారు అని తెలిసిన ప్రతి గ్రామంలోని ప్రజలు ఆనందంతో తండోపతండాలుగా కదిలి వచ్చి అభినందనలు చెప్పారు. పండుగ వాతావరణంలో ప్రతి గ్రామంలో బాణాసంచా కాలుస్తూ మనోహర్కు స్వాగతం పలికారు. ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి వెళ్ళటానికి కిక్కిరిసిన ప్రజల మధ్య గంటల సమయం పట్టింది. తెనాలి పట్టణంలోనికి చేరుకోగానే ప్రజలు రోడ్ల మీదకు చేరుకొని మనోహర్కు పూలమాలలు వేస్తూ స్వాగతం పలికారు. తెనాలి నియోజకవర్గంలో ఇంతవరకు ఎవ్వరికి రాని మెజారిటీ రావటం ఆశ్చర్యాన్ని కలుగజేస్తుందని పలువురు మాట్లాడుకోవటం కనిపించింది. ఆ విధంగా తెనాలిలో జనసేన కార్యాలయానికి చేరుకున్న మనోహర్కు గుమ్మడికాయల దిష్టి తీశారు కొందరు అభిమానులు. ఈ సందర్భంగా మనోహర్ విలేకరులతో మాట్లాడుతూ, రాష్ట్రంలో పరిపాలిస్తున్న దుర్మార్గులు కేవలం వారి స్వార్థం కోసం ఐదు సంవత్సరాలు సామాన్యుల్ని ఇబ్బంది పెట్టారని, వీరిని ఇంటికి పంపించిన ప్రజలకి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పారు మనోహర్. ప్రజలకు ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించకుండా కేవలం ఐదు సంవత్సరాలు కాలయాపన చేశారంటూ వైసీపీపై మండిపడ్డారు నాదెండ్ల మనోహర్.
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. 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 తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
కులాలని కలిపే జెండా, మతాల మాటెత్తదే జెండా. జనసేన జెండా జనసేన జెండా. ప్రతి భాషని కొలిచే జెండా, ప్రతి సంస్కృతి మనదనే జెండా. జనసేన జెండా జనసేన జెండా. ప్రాంతాలను గౌరవించు జాతీయవాదం, ప్రకృతినెప్పుడు ప్రేమించే ప్రగతి నినాదం. అవినీతితో ఎల్లప్పుడూ
ఎరుగని యుద్ధం ఈ ఏడు సూత్రాలే ఏడు అంగాలుగా అరుణతార వెలుగులు వెదజల్లే జెండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ దాటిస్తూ ఉన్నది జనసేన జెండా.
తలలెత్తి పైకెగసే, తలలెత్తి పైకెగసే అగ్గిలాంటి ధైర్యం అందించే జెండా
జనసేన జెండా, జనసేన జెండా. తలలుంచి దిగి వచ్చి నీరు లాంటి సంస్కారం నేర్పే జెండా జనసేన జెండా, జనసేన జెండా.
అంబేద్కర్ పూలేల ఆశయాల బావుట, అణగారిన వర్గాల ఆశలకిది బాసట. భగత్ సింగ్, ఆజాదు, సుభాష్ బోసు, ఝాన్సీల తెగువ తెలుసుకుందట. భరతమాత మెడలో ఇది మెరిసే దండా.
ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. హోయ్ హోయ్ గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కానిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కానిస్తూ ఉన్నది జనసేన జెండా.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్నా, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం నిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలు పెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కథ, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా. పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన.
పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ చెంకు కొంకు లేని జన సైనికుడై పద. పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద.
రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనుజులోకమేకంగా దారికడ్డంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా?
పద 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 పవనమై పద, ఆశయాలకు ఆయువు పోసే గమనమై పద. పద చంద్రనిప్పుల ప్రళయమై పద, చెడు మూకల కట్టడి చేసే విజయమై పద. ఒక స్వప్నం కోసం నిద్దుర కాచే నయనమై పద, ఒక స్వర్గం కోసం చేతులు చాచే హృదయమై పద. ఎవరినో వెతుకుతూ సాయం కోరడమే వృధా, ఒకరికై ఒకరమై జతపడి నడిపిద్దాం కదా. ఏ చెక్కు కొంకు లేని జన సైనికుడై పద పద.
కలలు కను, కలలు కను, వర్తమానాన్ని ద్వేషించే వరకు కలలు కను, నీ కలలను తొక్కుతూ నడుస్తున్న కాళ్ళని ఖండించే వరకు కలలు కను, కలలు కను, కలలు కను.
పద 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 చిగురువై పద, పెను చీకటి గొంతుక కోసే పొగరువై పద. పద నిదురలేచిన చిరుతవై పద, తోడేళ్ల తోలును కొలిచే భవితవై పద. మన పల్లె అంతో ఇంతో ఎంతో మార్పు జరగదా, అది నువ్వు నేను కాదనుకుంటే తీరదే కదా. కనబడే యువశక్తిగా హెచ్చరికలు ప్రకటిద్దాం పద, తెగబడే అవినీతికి ముచ్చమటలు పట్టిద్దాం పద. చెక్కు కొంకు లేని జన సైనికుడై పద పద.
సూర్యుడి నుంచి సూర్యుడికి ఇరవై నాలుగు గంటల దూరం, మనిషి నుంచి మనిషికి రెండు గుండెలే దూరం. అడుగు, గ్రామం నుంచి సంగ్రామానికి ఎన్ని తుపాకుల దూరం అని. అడుగు, గ్రామం నుంచి సంగ్రామానికి ఎన్ని తుపాకుల దూరం అని.
మన లక్ష్యం కోసం కవాతు, మన ధ్యేయం కోసం కవాతు, మన రేపటి కోసం కవాతు, మన బిడ్డల కోసం కవాతు. జన సైనికుడై పద కవాతు, జన సైనికుడై పద కవాతు.
నేను నా వారాహిలో ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద తిరుగుతాను. ఎవరు ఆపుతారో నేను చూస్తాను.
జ్వల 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 త్రినేత్ర భీకరాగ్ని కీలమై, చట చట సుదర్శన ప్రభాసమాన తేజమై, ప్రచండ చండ ప్రళయకాల రుద్ర నారసింహమై, డమడ్డమడ్డమన్నినాద విలయ డమరునాదమై, ధగద్ధగద్ధగద్ధగద్ధ కాయమాన తేజమై, వస్తున్నాయి వస్తున్నాయి పవన్నామ రథ చక్రాలు, జగన్నాటకానికి తెరదించే పవనాస్త్రాలు. జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి, జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి. జయం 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 జనసేనాని, నీ మెడలో వేస్తాం అఖండ విజయహారాన్ని. జయం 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 జనసే.
రాష్ట్ర ప్రజలు ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చారు. అహంకారంతో దుర్మార్గంగా కేవలం వాళ్ళ స్వార్థాల కోసం పరిపాలించి ఐదు సంవత్సరాలు సామాన్యుల్ని కానివి నీరని రీతిలో ఇబ్బంది పెట్టిన ఈ ప్రభుత్వం ఈ విధంగా ఇంటికి వెళ్ళడం నిజంగా మనం ప్రజలకి మనస్ఫూర్తిగా ఎంతో పెద్ద మనసుతోటి మనం అభినందించాలి. ఎందుకంటే వాళ్ళు చూశారు, కేవలం వీళ్ళు సంక్షేమం చేస్తున్నాం సంక్షేమం చేస్తున్నాం బట్టలు నొక్కుతున్నాం అని చెప్పి మభ్యపెట్టి ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టేసి ఎక్కడ కూడా అభివృద్ధికి జరగకుండా కనీసం మౌలిక సదుపాయాలు ప్రజలకి కల్పించకుండా ఏడు లక్షల కోట్ల రూపాయలు వృధా చేసి ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా నాశనం చేశారు. అటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని, ప్రభుత్వాన్ని ఈరోజు ఒక అద్భుతమైన ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారిని కలుపుకుని, నరేంద్ర మోడీ గారిని కలుపుకుని ఒక కూటమి ఏర్పాటు చేసి ప్రతిపక్ష ఓటు చీలనివ్వను అని ఒక నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో సంచలనంగా అందరం కలిసి పోరాడితే బాగుంటుంది, ప్రజలు అదే కోరుకుంటున్నారని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆలోచనతో నిలబడ్డారో దానికి ప్రజలు ఈరోజు నిండు మనసుతోటి ఆశీర్వదించారు. మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు మన ఎంతో చక్కగా మమ్మల్ని ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు అభిమానించి, అభినందించి ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ పర్యటన జరుగుతున్న సందర్భంగా సామాన్యులు ఎదుర్కొన్న సమస్యలు, వాళ్ళ కష్టాలు అర్థమయ్యే విధంగా మమ్మల్ని అందరినీ కూడా ముందు నెట్టారు. తెనాలి నియోజకవర్గంలో ఈ విధంగా ప్రజలు స్పందించారంటే అసలు ఊహించలేము. కానీ విని రీతిలో సుమారు యాభై వేల ఓట్ల మెజారిటీ ఇచ్చారంటే ఏ విధంగా మీరు పరిపాలించారో మీకే తెలియాలి. ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడ్డారు మీ పరిపాలన వలన. అతి త్వరగా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని వేచి చూశారు. సమయం వచ్చినప్పుడు ప్రజాస్వామ్య పద్ధతిలో నిజంగా రాజకీయాలంటే ఈ విధంగా ఉంటాయని చూపించే విధంగా ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చి మనందరినీ కూడా ఈ వ్యవస్థ పైన నమ్మకం తీసుకొచ్చే విధంగా ప్రజలు నిలబడ్డారు. కూటమి తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున నేను మాటిస్తున్నాను, నిజాయితీగా విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాం. ఈ వ్యవస్థని మరొకసారి ఈ రాష్ట్రానికి అంకితం చేసే విధంగా, చక్కటి అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా, ప్రజలకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా, రైతులకు అన్ని విధాలుగా మేము సౌకర్యాలు కల్పించే విధంగా, సంక్షేమం అనేది ఒక బాధ్యతగా పేదరికంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా సంక్షేమం చేసుకుంటూ చక్కటి పరిపాలన అందిస్తాం. చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి వర్తమాన ఆలోచనలు, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈ మూడు కలిసి తప్పకుండా ఓ చక్కటి ప్రభుత్వం ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో మన ప్రాంతానికి మరొకసారి పూర్వవైభవం తీసుకొచ్చేటట్టు పునరంకితమై మనస్ఫూర్తిగా ఓటర్ మహాశయులందరికీ ఇంత అద్భుతమైన తీర్పు ఇచ్చినందుకు, ప్రజాస్వామ్యం నిలబెట్టినందుకు, అంధకారంలో నెట్టిన ఈ ప్రభుత్వాన్ని మరొకసారి మనం వెలుగులో తీసుకొచ్చే విధంగా మన మన రాజకీయాలు, మన రాష్ట్రాన్ని ఆ తీర్పు ఇచ్చినందుకు ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.